హలో ఫ్రెండ్స్, ఆయన సినిమాల్లో విలన్గా కనిపించినా నిజ జీవితంలో మాత్రం అసలైన హీరో. సోనూ సూద్ గురించి ఎన్నిసార్లు చెప్పుకున్నా ఎంత పొగిడినా తక్కువే. కరోనా సమయంలో లక్షల మంది ప్రజలకు సాయం చేసి దేశ ప్రజల మెప్పు పొందారు. ఇప్పుడు అంతకన్నా గొప్ప పని చేశారు. తన సూద్ చారిటీ ఫౌండేషన్ ద్వారా దేశవ్యాప్తంగా 500 మందికి పైగా పేద మహిళలకు ఉచితంగా రొమ్ము క్యాన్సర్ శస్త్రచికిత్సలు చేయించారు. ఇది కేవలం చికిత్స కాదు, ఆ మహిళలకు పునర్జన్మ. ఆ మహిళలు డబ్బు లేక, భయం వల్ల లేదా సమాజంలో మాట్లాడలేక చికిత్స చేయించుకోలేకపోతున్నారు. అలాంటి వాళ్లను వెతికి పూర్తిగా ఉచితంగా ఆపరేషన్ చేయించి కొత్త జీవితం అందించారు సోనూ సూద్. ఈ సందర్భంగా ఆయన స్వయంగా చెప్పిన మాటలు ఇవే. 500 మంది మహిళలను మేం కాపాడగలిగాం, వాళ్ళు కొత్త జీవితం పొందారు, వాళ్ళ కుటుంబంలో ఆనందం నింపినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇలాంటి గొప్ప పనులు సమిష్టి కృషి ద్వారానే జరుగుతాయి. ఇది ఒక మైలురాయి మాత్రమే అంటున్నారు సోను. ఇక ముందు మహిళల్లో రొమ్ము క్యాన్సర్ గురించి మరింత అవగాహన కల్పించాలని, ఇంకా చాలా మందికి సాయం చేయాలని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. డాక్టర్లకు కృతజ్ఞతలు చెప్పిన ఆయన ఇది ఆరంభం మాత్రమే అంటున్నారు. ఇంకా సోనూ సూద్ లాంటి వాళ్ళు ఉన్నందువల్ల కాబోలు మన సమాజం కాస్తో కూస్తో పచ్చగా ఉంది. ఒక్కడు చేసిన మంచి పని వందల కుటుంబాలలో వెలుగు నింపుతోంది. మనమంతా ఆయన్ను అభినందిద్దాం. మనం కూడా చిన్న చిన్న మంచి పనులు చేద్దాం. ఎందుకంటే మంచి మనసు ఉంటే ప్రపంచమే మారుతుంది.